Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 147వ అధ్యాయం 6వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని మనం ఉన్న స్థితి నుండి పైకి లేవనెత్తే దేవుడు. కొంతమంది మనల్ని చేతకాని వారిగా, వీరి వల్ల ఏమవుతుంది అన్నట్లుగా, ఇప్పటిదాకా ఏమీ చేయలేకపోయారు, ఏమీ సాధించలేకపోయారు, ఇక వారి వల్ల ఏమి కాదు, ఇక వీరి జీవితం ఇంతే అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. వారు మనల్ని ఆ దృష్టితో చూస్తే మన పరలోకపు తండ్రి మాత్రం మన భవిష్యత్తును చూస్తున్నారు. అమెరికా దేశంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఇది. ఒక కుటుంబం అమెరికా దేశంలో నివసిస్తూ ఉండేది. దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం. ఆ తల్లిదండ్రులకు 7 పిల్లలు. అందులో ఆఖరి సంతానానికి మానసికమైన ఒక వ్యాధి ఉండేది. అతన్ని 7 సంవత్సరాల వయసులో స్కూల్కి తీసుకుని వెళ్ళారు. అయితే ఆ బిడ్డ పుట్టినప్పటి నుండి ఆరోగ్యపరంగా చాలా బలహీనంగా ఉండేవాడు. ఎవరైనా ఏదైనా చెప్పినా అర్థం చేసుకునే శక్తి తనకుండేది కాదు. దిక్కులు చూస్తూ నవ్వుకుంటూ ఉండేవాడు. తర్వాత అక్కడ స్కూల్లో తోటి స్నేహితులు కూడా హేళన చేస్తూ ఉంటే ఆ టీచర్ కూడా వీడు పనికిరాని వాడు, తీసుకుని వెళ్ళిపోండి అని అతని తల్లిదండ్రులతో చెప్పేసరికి తన తల్లి హృదయం ఎంతగానో కృంగిపోయింది. అప్పుడు ఆమె అక్కడ ఉన్న వారందరితో ఛాలెంజ్ చేసి, మీ అందరికంటే నా కుమారుడు గొప్పవాడుగా రాణించకపోతే నేను దేవుని బిడ్డనే కాదు అని చెప్పి సవాలు చేసి తన కుమారుని తీసుకుని ఇంటికి వచ్చేసింది. అప్పటి నుండి తన తల్లి ఒడే బడిగా మారింది ఆ బిడ్డకి. దేవుని నామంలో చేసిన ఛాలెంజ్ మేరకు కన్నీటి ప్రార్థనతో అతనికి చదువు నేర్పడం ప్రారంభించింది తల్లి. నిజంగా ఆ తల్లి కన్నీటి ప్రార్థన ఫలితంగా మంచి జ్ఞాపక శక్తిని అనుగ్రహించారు దేవుడు. ఆపై తల్లి చెప్పే ప్రతీది గ్రహిస్తూ తనకు తానే చదువుకునే శక్తిని సంపాదించుకున్నాడు. అతనికి 16 సంవత్సరాల వయసులో ఒక చిన్న పని దొరికింది. కొద్ది రోజుల తర్వాత తన సంఘ కాపరి మరియు తల్లి సహాయంతో ఒక ల్యాబొరేటరీని కూడా ప్రారంభించారు. తన తల్లి ప్రార్థన ద్వారా దేవుని సహకారంతో ఎంతో ఎదుగుతూ ముందుకు వెళ్ళాడు ఆ బిడ్డ. అతనెవరో కాదు, ఈ రోజుల్లో మనకి చీకటి పడగానే ముందుగా గుర్తొచ్చే ఒక వస్తువు అయిన బల్బుని కనిపెట్టిన సర్ థామస్ ఆల్వా ఎడిసన్ అనే శాస్త్రవేత్త. అలా ల్యాబొరేటరీని ప్రారంభించిన తర్వాత కొన్ని సంవత్సరాలకు బల్బుని కనుక్కోవడం జరిగింది. న్యూయార్క్లో ఆ రోజు అందరూ అతన్ని ప్రశంసిస్తూ ఆయన్ను ఘనపరిచి అతను మాట్లాడుతున్నప్పుడు ఎడిసన్ గారు తన తల్లి గురించి, తన తల్లి ప్రార్థన గురించి చెప్పడం మొదలుపెట్టారు. నా తల్లి కన్నీటి ప్రార్థన నన్ను మనిషిగా మార్చింది. ఈరోజు నన్ను మీ మధ్య ఒక గొప్ప వ్యక్తిగా నిలబెట్టింది అని చెప్పాడు. తర్వాత ఒకరోజు మా పాస్టర్ గారు చెప్తున్న దేవుని వాక్యం వింటున్నప్పుడు యోబు గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనాన్ని చదివించారు.
మనిషి చీకటి అనే పాపంను అంతం కలుగజేసుకొని వెలుగు అనే క్రీస్తులోనికి రావాలి అని ప్రకటించారు. ఆ మాటను ఇంటికొచ్చిన తర్వాత నా గదిలోకి వెళ్ళి నేను మరలా చదివాను. అక్కడ మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు, గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెదకుచు వారు భూమి అంతముల వరకు సంచరింతురు అనుంది. ఈ వాక్యాన్ని పాస్టర్ గారు ఆత్మీయార్థంతో చెప్పారు. అయితే నేను అక్షరార్థముగా దాన్ని ప్రయత్నించాను. దేవుడు నా ప్రయత్నం సఫలం చేశారు అని సాక్ష్యం ఇచ్చారు. ఈరోజు మనల్ని కూడా పక్కనున్న వారు చిన్నచూపు చూస్తున్నారేమో, వీరి వల్ల ఏమవుతుంది అన్నట్లుగా భావిస్తున్నారేమో. సాటి మనిషికి ఎప్పుడూ ఏదో ఒక కోణంలో స్వార్థం ఉంటూనే ఉంటుంది. వారికన్నా ఎవరు గొప్పగా ఉండకూడదు అని ఆలోచిస్తారు. కానీ ఏ స్వార్థం లేని మన పరలోకపు తండ్రి, ఆయనకి అందరూ సమానమే, పక్షపాతం లేదు. ఆనాడు ఎడిసన్ గారి జీవితం మాత్రమే కాదు, ఈనాడు మన జీవితాలను కూడా హెచ్చించే దేవుడు ఆయన. కానీ మనకు ఒక తెగింపు, పట్టుదల, చెదరని విశ్వాసం, కన్నీటి ప్రార్థనా అనుభవం కావాలి. ఏ విషయమైతే ఇతరులు మనకి చేత కాదు అన్నారో, ఏ విషయంలో వీళ్ళు ఫెయిల్ అయ్యారు అన్నారో ఆ విషయంలోనే విజయం సాధించి చూపించాలి మనం. చూసేంతవరకు ఎడతెగని ప్రార్థన, పట్టుదల, విశ్వాసం ఉంటే చాలు మనకి. అవి మనలో కనబడితే చాలు దేవునికి. ఎదురు చూస్తున్నారు, సిద్ధంగా ఉన్నారు దేవుడు మన తల ఎత్తడానికి, మన నోటిని నవ్వుతో నింపడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి. ఆ తెగింపుతో దేవుని దగ్గర గోజాడే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీకు వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. మేము ఉన్నత స్థానంలో తలగా ఉండాలని మీరు ఎదురు చూస్తున్నారు. మేము పడుతున్న అవమానాలు, నిందలు అన్నిటినీ దేవా ఒక శక్తిగా కూడగట్టుకుని ఏ విషయంలో అయితే మేము కార్యము చూడలేక వెనకబడ్డామో ఆ కార్యము చూసే వరకు ఒక పట్టుదల, సంపూర్ణ విశ్వాసముతో ప్రార్థించి విజయాన్ని పొందుకునే కృప మాకు దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ ప్రభ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పరిస్థితి ఏదైనా సరే, ఎంత అపాయకరమైన స్థితిలో ఉన్నా సరే దేవా మీ రక్తం మాకు స్వస్థతనిస్తుంది కనుక ప్రతి ఒక్కరిని పేరు పేరున దర్శించి మీ హస్తాన్ని వారిపై ఉంచి స్వస్థపరిచి బలపరచండి తండ్రి. బలహీనంగా ఉన్న ప్రతి బిడ్డని మీరు బలపరచండి. అలాగే దేవా భవిష్యత్ ఏమవుతుందో అన్న భయంతో ఆందోళనలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని దేవా మీరు మా భవిష్యత్ ఎరిగిన దేవునివి. ఎందుకంటే మేము తల్లి గర్భంలో ఉన్నప్పుడే మా భవిష్యత్తు మీకు తెలుసు గనక తండ్రి ఆందోళనలో ఉన్న ప్రతి బిడ్డని ధైర్యపరిచి జీవితానికి ఒక భరోసా, క్షేమాన్ని దయచేసి భయాన్ని తీసివేసి జీవితంపై మాకున్న ఉన్నతమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మీలో ఉన్నతంగా ఎదగడానికి ఆ ప్రణాళిక నెరవేర్చి ప్రభా నీ నామానికి మహిమకరంగా మేము నిలబడడానికి కృప దయచేసి బలపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని నామ తండ్రి, ఆమేన్.